నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ బమ్మిడి అనంత శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
వివాహ వ్యవస్థ ఈ రోజుల్లో మామూలుగా అనాదిగా మన వివాహ వ్యవస్థ చాలా గొప్పది. సో అయితే కానీ ఈ రోజుల్లో చూస్తుంటే కనుక పెళ్ళైన చాలా కొద్ది రోజుల్లోనే విడాకులు, లేకపోతే రకరకాల కారణాలు, ముఖ్యంగా ఆడవాళ్ళు దీనివల్ల చాలా సఫర్ అవుతున్నారండి. వాళ్ళు అటు పుట్టింటికి కాకుండా ఇటు ఇటు అత్తింటికి కాకుండా
మెట్టింటికే కాక పుట్టింటి అత్తింటికే కాక మధ్యలో బలైపోతున్నారు.
చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది అని మీరు చెప్తారు?
అమ్మా, ఈవేళ ఆడవాళ్ళ వ్యవస్థ ఎక్కువగా ఎక్కడ చూసినా ప్రపంచవ్యాప్తంగా చాలా ఇబ్బందుల్లో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఆడవాళ్ళ అరాచకాలు అంటే నమ్మక ద్రోహాలు బలైపోతున్నారు.
ఆడవాళ్ళకి ఇబ్బందులు పెరిగాయి.
వారం రోజులు పరిచయానికే లవ్ అంటారు.
ప్రేమ వివాహాలు. అవును అవును.
వారం రోజులు పరిచయానికే. మరి దానివల్ల వీళ్ళకి ఏమర్థమైందో, వాడు బతుకు వీళ్ళకి ఏమర్థమైందో, వీరే వాళ్ళకి ఏమర్థమైంది. ఆ మాయలో వాడేమో మాయ కబుర్లు చెప్తారు అంతే. ఇంకా వారం రోజుల నుంచి ఇంక వీళ్ళలో వీళ్ళు చేసుకోవడం, ఇళ్లల్లో టార్చర్ పెడుతున్నారు. వీళ్ళు ఓకే, వీళ్ళు పెళ్లి చేసుకున్నారా ప్రేమించుకున్నారా వేరే, తల్లిదండ్రులను క్షోభ పెడుతున్నారు, ఎక్కువ క్షోభ.
చేయకపోతే చచ్చిపోతామని బెదిరించడాలు, లేకపోతే ఇంకా ఒకటి రెండు కాదు రకరకాల.
ఇంకా వారానికి నాకు నాకు ఇమ్మీడియట్లీ కేసులు వస్తాయి, ఎన్ని కేసులు వస్తాయి నా దగ్గరికి, మీరే చెయ్యాలి, ఆపేయాలి పెళ్లి పీటల మీద కూడా.
అవును. అంటే ఇలాంటి పిల్లల్ని కన్నామా అని వాళ్ళ క్షోభ ఎంత ఉంటుందండి, మామూలు క్షోభ కాదు కదా.
మరి బాధ ఉండదు తల్లి, కన్నవాళ్ళు కష్టపడి మిమ్మల్ని సా సాఫ్ట్వేర్లు చేయించారా, లక్షలు ఖర్చు పెట్టారా, మీరు అడిగింది పెట్టారా, అడిగిన వస్తువు అలా తీసిచ్చారా? ఈ
వాళ్ళకన్నా గొప్పగా వీళ్ళకేం తెలుస్తుందండి? ఇప్పుడు ఏం కావాలో చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన వాళ్ళు వీళ్ళే కదా.
కన్న తల్లి పెంచి పెద్ద చేసి వాళ్ళకి మంచి చెడ్డలు చూసి
వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఏమి ఇవ్వాలో అంతకన్నా గొప్పగా ఇవ్వడానికే ట్రై చేస్తారు తప్పితే తక్కువగా ఎందుకు ఇస్తారు?
అంతే కదా, నా పిల్లలు బాగుండాలి, సంఘంలో గౌరవ మర్యాదలు ఆ పిల్లల వల్ల మాకు రావాలని ఎంతో ఆశపడి పెంచి బయటకు పంపుతారే.
కదా. అవును,
వీళ్ళు వెళ్ళి ఏం నిలవాకం చేస్తున్నారమ్మా?
ఎంత నమ్మకం ఉండి పంపిస్తారు.
సాఫ్ట్వేర్లు అలాగే తగులడ్డారు, చదువుకునే అమ్మాయిలు ఎక్కువైపోయారు ఈవేళ.
అందరూ అది ఇది అని లేదండి, అన్ని రంగాల్లోనూ అలాగే ఉన్నారు.
అన్నిటికన్నా పెద్ద దరిద్రం ఏంటంటే చదువుకునే అమ్మాయిలు ఇంటర్ నుంచే గుడ్డిగా నమ్మేసి వల్ల పడిపోవడం, అక్కడి నుంచి ఇంకా దెబ్బలాటలు, లేకపోతే చెప్పా చేయకుండా పెళ్ళిళ్ళు చేసి లేచిపోవడం. లేచిపోయాక ఎవరికి నష్టం? వాడు ఏదైనా తప్పు చేసి ఎక్కడో వదిలేసిపోతే తల్లిదండ్రులకే కదా మళ్ళీ చచ్చినట్టు అక్కడికి రావాలి.
మళ్ళా వాళ్ళకే కదా అండి.
లేదా ఇంకా బాగా పౌరుషం ఉన్న తల్లిదండ్రులు ఉంటే మా పరువు తీసిందే చస్తే చస్తుంది ఎలాగ పోయింది అనుకున్నాం అని పోతే ఈ అమ్మాయి బ్రతికి ఏమవుతుంది?
సమాజంలో చెడ్డ పేరు, బ్రతికేమైపోతుంది. అవును.
మధ్యస్థంలో నడు రోడ్డు మీద ఇది కుక్కల చింపిన విస్తరాకులా తయారై ఆ అమ్మాయి పరువు పోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం.
కర్మ కొద్దీ ఏ బిడ్డో పుట్టిన తర్వాత అయితే ఇంకా నరకం ఆ అమ్మాయికి.
ఇంకా అసలు ఏ ఏ కడుపో వచ్చి డెలివరీ టైం ఎవరు సపోర్ట్ లేక ఇంకా పిల్లలు పుట్టిన వాళ్ళ పరిస్థితి అధోగతే.
ఇటు ఆ బిడ్డని చూసుకోవాలి ఆమె కదా, ఉండదు.
అందుకు నేను ప్రత్యేకించి ఆడవాళ్ళకి మంచి చెడ్డ చూసుకోండి.
నరకం అండి, నరకం చూడాలి. అవును
వారంలోనూ నెలలోనూ ప్రేమ వచ్చేది మినిమం ఏడాది.
అవును, ఎలా వచ్చేస్తుంది?
సరే మీకు అనుకున్నారు ఇద్దరు మీ అభిప్రాయం ఓకే చేసుకోవాలనుకున్నారు, ఫస్ట్ తల్లిదండ్రులు చెప్పండి.
ఫస్ట్ పెద్దలు నొప్పించి చేయించుకోవడం వల్ల తప్పేం
ఇతర క్యారెస్ట్ మ్యారేజ్లు ఎక్కువైపోయామ్మా.
హ్మ్. అవును.
కులాంతర వివాహాలు ఇవాళ ప్రతి ఒక్కళ్ళు, డైరెక్ట్ వివాహాలు లేవు.
హ్మ్. హ్మ్.
అయితే కులాంతర వివాహాలకి తల్లిదండ్రులు కూడా సపోర్ట్ చేస్తున్నారు ఇంకా తప్పని పరిస్థితుల్లో.
హ్మ్.
ఇంకా సరే ఏదో చేయండి, ఇంకా అబ్బాయి పంపవాడు వీళ్ళు కలిసి చక్కగా మాట్లాడుకుని, అలా చేయకుండా వీళ్ళు సొంతంగా చేసేసుకుని ఎక్కడో ఉంటారు.
హ్మ్.
ఇటు అత్తగారు మామగారు రారు, తల్లిదండ్రులు రారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏమిటి రకం, ఏ కడుపులో బాధ చెప్పుకోవడానికి ఎవరు, వాళ్ళ ఇంటికి ఎవరు రాకపోతే వాళ్ళ బ్రతికేమిటి?
హ్మ్. అదే కదా!
తెల్లారితే ఇద్దరు ఉద్యోగానికి పోతారు, ఇంటికి వస్తే మంచినీళ్ళు ఇచ్చి దిక్కుండదు, చూసి దిక్కుండదు.
హ్మ్. హ్మ్.
ఓ పెద్దవాళ్ళు
ఇవన్నీ నాలుగు రోజులు ఏదో ఆ సరదా తీరే వరకు బావుంటుంది.
అంతే, అంతవరకునే అమ్మా.
తర్వాత నుంచి ప్రాబ్లమ్స్ మామూలుగా ఉండవు.
తర్వాత వీళ్ళ బ్రతుకు ఏమిటి అని నేను ప్రతి నా ఇంటికి వచ్చిన ప్రతి క్లయింట్ అమ్మాయిలకి, పెళ్ళి కాని వాళ్ళ అమ్మాయిలు బోలెడు మంది వస్తారు, అంకుల్ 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 అంటూ.
హ్మ్. హ్మ్. అవునండి. ఖచ్చితంగా. అవును. హ్మ్. హ్మ్.
తల్లి తొందర అర్థం చేసుకో, నువ్వు ప్రేమ ప్రేమించొద్దని ప్రపంచంలో ఎక్కడా లేదు.
హ్మ్. అవును. హ్మ్.
ప్రేమించడం వేరు, ప్రేమ నిలబెట్టుకుని గొప్పతనంగా కాపురం చేసి ఉండడం అది నేర్చుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని లేచిన దగ్గర నుంచి ఏదో గొడవలు పెట్టుకోవడం, మూడు నెలల్లో విడాకులకి వెళ్ళిపోవడం, నాకు నువ్వు వద్దు నేను సంపాదించుకుంటున్నాను, నేను తింటాను, నాకు నా అనేది ఎక్కువైపోయాయి వాళ్ళ పెళ్ళల్లో.
హ్మ్. హ్మ్. ఇగో క్లాషెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అవును. అవును.
ఆడపిల్ల డామినేషన్ ఎక్కువైందమ్మా. మీరు ఏమన్నా అనుకోండి, మీరు ఏమన్నా అనుకోండి, ఆడపిల్లల డామినేషన్ పెరిగిపోయింది అన్నది జరగవలసిందే.
హ్మ్. హ్మ్. లేదులెండి. ఉన్నాయి. ఉన్నది ఉన్నదే కదా! హ్మ్. హ్మ్.
వాడెంతటి వాడైనా సరే, తల్లిదండ్రులు ఎంత గొప్పవాళ్ళైనా సరే, వీళ్ళు సాధించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సాధించు నేను నిలబడ్డారా, తల్లిదండ్రులు పేరు తీసుకొచ్చారా, ఏహీ లే, రోడ్డున పడిపోయాయి.
ఆ! అదే కదా! సాధించేది మంచి పేరు కోసం సాధిస్తే అది వేరు. వాళ్ళకి గౌరవం, పేరెంట్స్ పిచ్చి పనులు చేసి వాళ్ళు రోడ్డు మీద పడిపోతే హ్మ్.
చేసుకున్నారు. అబ్బా నా కొడుకు ఒక అమ్మాయిని చేసుకున్నాడు, పోలే సుఖపడ్డారు అని వాళ్ళ కళ్ళమ్మట అనిపించినప్పుడే కదా మీకు.
హ్మ్. అవును. అంతే కదండీ!
మీరే సుఖపడినప్పుడు తల్లిదండ్రులు ఏ రకంగా ఆనందిస్తారమ్మా?
హ్మ్.
అందుకు నేను చెప్పేది ఒకటే, ఈ వివాహాలు తగ్గించుకోండి.
హ్మ్.
లేట్ మ్యారేజ్లే అవుతున్నాయి ఇప్పుడు. ఎలాగే ఇంకెలాగ ముప్పై దాటితే కానీ వివాహాలు లేవు ఎక్కడ, ఏ కులంలోనూ లేవు.
అవును. లేట్ మ్యా అవును. హ్మ్.
ఈ కులం ఆ కులం చెప్పడం, ఏ కులంలో ముప్పై దాటిపోతుంది, సంబంధాలు కూడా దొరకట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆడపిల్లలు చదువు ఎక్కువైపోయి, మగవాళ్ళు చదువులు తక్కువై, జీతాలు తక్కువయ్యాయి మగవాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళకి లక్షన్నర జీతం అంటే వీడికి తొంభై వేలు ఎనభై వేలు అక్కడ క్రాస్ అయిపోతున్నాయి.
అవును.
అంతకన్నా ఎక్కువ ఏంటంటే ఇప్పుడు ఇబ్బందులు ఎక్కడొస్తున్నాయంటే అమ్మాయి గుంతాలమ్మ కోరికలు, పెళ్లి చేసుకుంటారు, మన ఇద్దరం సపరేట్గా ఉండాలి, మన సొంత ఇల్లు కారు, ఏ ప్రతి శనివారంలో లగ్జరీ సినిమాల స్టార్ హోటల్స్ తిరగాలి, ఇంట్లో ఎవరు ఉండదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఓటు ఎక్కువైపోయాయి ఈవేళ.
ఎంజాయ్ చేయాలి. హ్మ్.
దీనివల్ల కూడా మనస్పర్ధలు వచ్చేసి గొడవలు తొందరలేని.
అవును.
అబ్బాయి అంటాడు, ఇదేంటి మా అమ్మ నాన్న లేకుండా ఏదంటే వద్దు, ఏ నా అమ్మ నాన్న నేను రమ్మన్నానా అలాగే నువ్వు అంటున్నా. అక్కడ వస్తున్నాయి మనస్పర్ధలు స్టార్ట్.
హ్మ్.
ఇంకా ఒక ఆరు నెలల లోపే అది పెరిగి పెరిగి చిల్లి చిల్లి గానివాలై ఆఖరికి తుఫాను కింద మారి వీళ్ళిద్దరూ విడిపోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా నేను ఒకటే చెప్తున్నా, ఆడపిల్లలు అర్థం చేసుకోండి, కన్న తల్లిదండ్రులు కుంపటిగా అవ్వకండి.
హ్మ్.
ఒక ఇంట్లో సంతానం ఉంది అంటే ఆడపిల్ల లక్ష్మీదేవి, ఆ లక్ష్మీదేవిని ఇంట్లోంచి పంపడానికి ఎన్ని అవస్థలు పడతారో పాపం, కట్ల కానుకలు ఇచ్చి ఆ తల్లిని పంపడానికి ఎన్నో, ఆ తల్లిదండ్రులు పరువు కాపాడండి, నిలబెట్టండి అని ప్రతి ఆడపిల్లకి బోధిస్తున్నాను, అది నేర్చుకోండి.
అవును. అవును. హ్మ్. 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 అయితే ఇప్పుడు దీనికేమన్నా చిన్న పరిహారం చెప్ప హ్మ్.
ఇకపోతే ఎవరిని కొలవాలి అంటే శివపార్వతులు బాగా ప్రతి సోమవారం తల్లిదండ్రులు పిల్లల కోసం చేయవలసిన పని తల్లిదండ్రులు చేయాలి.
హ్మ్. హ్మ్. పిల్లల కోసం తల్లిదండ్రులు చేయాలి.
ఎలా? ప్రతి సోమవారం రుద్రాభిషేకం ఆ పిల్లల పేరు ప్రతి సోమవారం, లేదు మహా మహాన్యాస రుద్రాభిషేకం, లేదు ఓపు ఉంటే ప్రతి మాస శివరాత్రి ఇంట్లో, ప్రతి మాస శివరాత్రి ఇంట్లోనే ఓ బ్రాహ్మణి రప్పించి రుద్రాభిషేకం చేయించుకుంటూ ఉంటే కూడా అమ్మ పిల్లలు చెప్పు చేతల్లో పడతారు.
మహాశివరాత్రికి ఇంట్లో. ఓ తప్పుడు దారికి వెళ్ళకుండా మనం చెప్పినట్టు వింటారు.
ఆయురారోగ్యాలతో తప్పుడు దారికి వెళ్లకుండా ఆ శివపార్వతుల పాదాల సృష్టికర్తే వాళ్ళు. ప్రపంచంలో సృష్టికర్తలు ఎవరయ్యా అంటే ఆ శివపార్వతుల వల్లే ప్రపంచం, ఈ సృష్టి. వాళ్ళే లేనిదే గాలి లేదు, నీరు లేదు, భూమి లేదు, మీరు లేదు, నేను లేను.
అంతే కదా. అవును అవును, ఎవరు లేరు.
ఆ మహానుభావుల ద్వారానే కదా ఆ సృష్టించిన దేవుడు పార్వతీ పరమేశ్వరుల పాదాలు పట్టుకోవడంలో. ఇంకోటి ఇక్కడ పెళ్లి కాని ఆడపిల్లలు ఎంత చూసినా కుదరట్లేదు. కాత్యాయని వ్రతం, కాత్యాయని పార్వతీదేవి కాత్యాయనిదేవి.
కాత్యాయని వ్రతం. అవును.
ఆ కాత్యాయని దేవి వ్రతం ప్రతి మంగళవారం, నాట్ శుక్రవారం, ప్రతి మంగళవారం కాత్యాయని వ్రతం ఇద్దరు ముత్తైదులను పిలిచి చక్కగా వ్రతం అయిపోగానే ఎర్ర జాకెట్టు, పసుపు కుంకుమ తాంబూలం పెట్టి ఇవ్వడం వల్ల కూడా ఏడు మంగళవారాలు చేసుకుంటే కూడా కాత్యాయని వ్రతం ఆ పార్వతీదేవి కాడి నుంచి మంచి సంబంధం తీసుకురావడం, ఆ అమ్మాయికి చక్కటి వరుడు రావడం, మంచి భర్త దొరికి పిల్లలతో సుఖ సంతోషాలతో ఉంటారని కూడా ఇందులో కూడా రెమెడీ ఉంది.
ఏడు మంగళవారాలు చేయాలండి. భర్త.
అందుకనమ్మా పిల్లలు, ఆడపిల్లలు ఇవాళ బాగుపడడానికి తక్కువ, చెడిపోవడానికి ఎక్కువ అయిపోయింది, కాలం మారిపోయింది. వివాహ కులాంతర వివాహాల్లో బాధలో తల్లిదండ్రులు భరించలేకపోతున్నారు. కన్నం ఎందుకు కన్నాను రా, మాకు ఈ కర్మ పిల్లలు లేకపోతేనే బాగుంది.
అవును. ఆ పుత్ర శోకం మాత్రం భరించడం చాలా కష్టం అండి ఎవరికైనా, తల్లిదండ్రులకి.
అదే అమ్మా, ఆడపిల్లలకు అన్నదం పాపం అయిపోయిందా?
అవును అవును.
అసలు ఇంటికి మొట్టమొదటి సంతానం లక్ష్మీదేవి పుట్టాలంటారు.
కదా.
ఆ పుట్టినందు మాకు ఈ కర్మలా తండ్రి కోరుకున్నందుకు అమ్మ పార్వతీ పరమేశ్వరులు ఇదా మా కర్మ. అలాంటప్పుడు శివపార్వతుల్లే పట్టుకోవాలి. ప్రతి మాస శివరాత్రికి ఇంట్లో రుద్రాభిషేకం డబ్బులు చేసుకోవడం
నిజంగానే మీరు చక్కగా ఆడపిల్లల గురించి, ఆడపిల్లలు ఎటువంటి తప్పుడు దారికి వెళ్లకుండా ఉండాలి, అలాగే ఆడపిల్లలు కరెక్ట్గా ఉంటేనే కదా సమాజం కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ విచ్చలవిడితనం ఎక్కువ అవ్వకుండా ఉండి పిల్లలు చక్కగా తల్లిదండ్రుల మాట వింటూ వాళ్ళు చెప్పినట్టే సంబంధాలు కానీ, చదువులు కానీ, వృత్తి ఉద్యోగాలు కానీ అన్నిట్లో సెటిల్ అవ్వాలంటే ఏం పరిహారాలు చేయాలనేది చాలా చక్కగా వివరించారండి.
బాగా.
ధన్యవాదాలు.
నమస్తే అమ్మా.